వారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ are Krishnaiah నాయకత్వంలో జరుగుతున్న సంఘానికి ఈ జిల్లాలో బలమైన నాయకుడు. అలాగే తెలంగాణ రజక సంఘానికి కూడా నాయకత్వం వహిస్తూ అనేక పోరాటాల్లో భాగస్వామి అవడమే కాకుండా సబ్బండ వర్గాలు నిర్వహించిన ఈ తెలంగాణ ప్రత్యేక ఏర్పాటు పోరాటంలో వారు వయోవృద్ధులైనా సరే నిర్విరామ కృషి సాగించి ఈ తెలంగాణ ఏర్పాటుకు వారు కూడా ఒక బాధ్యులైనారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి వారి వారసత్వంగా వచ్చిన ఇనాం భూములను వారు వ్యవసాయం చేసుకొని సాధించుకుంటుంటే కొంతమంది దుండగులు సముద్రాల సైదులు, రామకృష్ణ అనే ఇద్దరు వ్యక్తులు రౌడీలను తీసుకుపోయి దౌర్జన్యంగా వారు వేసుకున్న పంటను మొత్తం ధ్వంసం చేసి ఎందుకు పనికి రాకుండా కనీసానికి మనుషులు తినే భోజనాన్ని వాళ్ళు చిన్నాభిన్నం చేసిందంటే వాళ్ళలో ఏమాత్రం మానవత్వం ఉన్నదా అనే ఒక ప్రశ్న కూడా మాకు ఉద్భవిస్తుంది. మనిషిలాగా పుట్టిన ఆ మనుషులు ఇంకో మనుషులు వేసుకున్న ధాన్యాన్ని దుర్మార్గంగా వాటిని ధ్వంసం చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్? దీనిపై పోలీసు యంత్రాంగానికి, ప్రభుత్వానికి ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. ఇది అయినా వారు స్పందించడం లేదు. ఏదైతే రామకృష్ణ సైదులకున్న రాజకీయ పలుకుబడిని వారు వారి దౌర్జన్యాలకు ఉపయోగించుకుంటున్నారు తప్ప సామాజిక హితం కోసం కాదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఇలాంటి పెద్దలు సంపాదించుకున్న ఇనాం భూముల మీద రౌడీ మూకులు అసైన్మెంట్ భూములను దౌర్జన్యంగా కబ్జా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే వారి మీద చర్యలు తీసుకోకపోతే జాతీయ స్థాయిలో ఆర్ కృష్ణయ్యను కదిలించి ఈ ఉద్యమానికి ఊతమిచ్చేలా జిల్లా వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరుగుతాయని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఖబర్దార్ సైదులు రామకృష్ణ, మీ దౌర్జన్యానికి ఇక్కడ చూస్తూ ఊరుకోవడానికి ఒక ముసలయ్యకు రజక సంఘమే కాదు, ఇక్కడ నాయి బ్రాహ్మణ సంఘం, సబ్బండ వర్గ బీసీ సంఘాలు వారి వెంట ఉంటాయని తెలియజేస్తున్నాను.
జై.